నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలో తిమ్మన్నపాలెం గ్రామంలో 5 ఇళ్లలో దొంగతనాలకు పాల్పడిన కన్నూరు విష్ణుమూర్తి అనే నిందితుడిని చోడవరం పోలీసులు పట్టుకున్నారు. 5 ఇళ్లలో చోరీకి పాల్పడిన విష్ణుమూర్తిని చాకచక్యంగా పోలీసులు గుర్తించారు. ఇంటి దొంగను వారం రోజుల్లోనే పట్టుకున్న చోడవరం పోలీసులను డీఎస్పీ శ్రావణి అభినందించారు. అనంతరం నిందితుడి గురించి మాట్లాడుతూ, ఈ నిందితుడు ఊర్లోనే ఉంటూ ఇంట్లో ఉన్న వాళ్లు పొలం పనులకు వెళ్లేటప్పుడు ఇంట్లోకి దూరి పలు దొంగతనాలకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. వీరి దగ్గర నుండి 4.5 తులాల బంగారం స్వాధీనం చేసుకుని 5 ఇళ్లలో దొంగతనం చేసిన నిందితుడిని రిమాండ్కు పంపించామని పేర్కొన్నారు. దీని విలువ సుమారు 4,50,000 ఉంటుందని పేర్కొన్నారు. అలాగే మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అనుమానాస్పదంగా కనిపించిన వెంటనే పోలీసులు సంప్రదించాలని, ప్రతి ఇంట్లో కూడా సీసీ కెమెరాలు అమర్చుకోవాలని పేర్కొన్నారు. ఈ కేసును ఛేదించిన పోలీసులను డీఎస్పీ శ్రావణి అభినందించారు. ఈ కార్యక్రమంలో Chodavaram circle inspector Appalaraju, sub inspector Nagakarthik, Jogarao సిబ్బంది పాల్గొన్నారు.
స్టార్ట్ చేయండి. అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలో అరౌండ్ 5 థెఫ్ట్ కేసెస్ లో ఇన్వాల్వ్ అయి ఉన్న అక్యూజ్ ని ఈ రోజు Chodavaram CI, SI and team catch చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి టోటల్ 4.5 తులాస్ గోల్డ్ వర్త్ 4,50,000 స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఈ దొంగ యొక్క మోడస్ ఆపరండి ఏంటి అంటే మన చుట్టూనే ఉంటూ ఉంటాడు. అండ్ ఎప్పుడైతే ఈ లేడీస్ జెంట్స్ పొలాలకు వెళ్తూ ఉంటారో అప్పుడు ఇంట్లోకి రావటం, వచ్చి అక్కడున్న గోల్డ్ నుంచి కొంత గోల్డ్, not completely, కొంత గోల్డ్ గానీ క్యాష్ గానీ తీసుకుని వెళ్ళటం, ఇది ఇతని మోడస్ ఆపరండి. ఇప్పటిదాకా మనకి ఆల్మోస్ట్ రెగ్యులర్ గా కేసెస్ వస్తూ ఉంటే ఒక టీమ్ లాగా చోడవరం సిఐ గారు పెట్టడం జరిగింది, పెట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. దాంట్లో ఇతని అక్యూజ్డ్ వచ్చేసి కన్నూరు విష్ణుమూర్తి 19 ఇయర్స్ కింద గుర్తించడం జరిగింది. ఇతనికి సంబంధించి వీళ్ళ పేరెంట్స్ వ్యవసాయం చేస్తూ ఉంటారు. అండ్ ఇతనికి ఇంకా పెళ్లి కాలేదు. అండ్ ఒక 15,000 కి పరవాడలో వర్క్ చేస్తున్నాడు. కానీ పోస్ట్ that ఇతనికి షికార్లకి అండ్ మిగతా అవసరాలకి అమౌంట్ కావాల్సి వచ్చింది, మోర్ ఆఫ్ మోర్ అమౌంట్స్. దాని గురించి అని ఇలా చిన్న చిన్న దొంగతనాలు స్టార్ట్ చేశాడు. ఇలా ఒక 5 కేసెస్ ఇప్పటిదాకా మేము డిటెక్ట్ చేయడం జరిగింది ఇతని దగ్గర నుంచి. సో ఇతన్ని IT core team, clues team and using technical evidence catch చేయడం జరిగింది. అండ్ ఇతని మీద ఇప్పుడు సస్పెక్ట్ షీట్ కూడా మేము ఓపెన్ చేస్తాం. అండ్ ఇది దీన్ని బట్టి మేము చెప్పేది ఏంటంటే, దయచేసి ఇళ్లలో నుంచి ఎవరైనా ఇట్లాంటివి ఉన్నప్పుడు భయపడద్దు. మీ ఇళ్లలో కూడా సీసీ ఫుటేజెస్, సీసీ కెమెరాస్ అనేవి ఇన్స్టాల్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం పోలీస్ తరపు నుంచి.
గతంలో
గతంలో లేవు, బట్ ఇతనే ఒక 5 అఫెన్సెస్ లో ఇన్వాల్వ్ అయ్యాడు. మనకి కంప్లైంట్స్ అనేవి they are very less on him. ఎప్పుడైతే మనకి ఫస్ట్ అఫెన్స్ లో ఇతను డిటెక్ట్ అవడం స్టార్ట్ చేశారో, చుట్టుపక్కల ఇల్లు వాళ్ళు కూడా, అంటే టోటల్ గోల్డ్ అనేది ఇతను తీసుకోడు. ఓన్లీ ఒక 10 తులాస్ ఉంటే అందులో ఒక తులానే తీసుకుంటాడు. అలా చిన్న చిన్న క్వాంటిటీస్ ఆఫ్ గోల్డ్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇతని మీద యాజ్ ఆఫ్ now 5 cases లో ఇతను మాకు అక్యూజ్డ్ కింద తెలిసింది. దీనికి సంబంధించి చోడవరం inspector, Chodavaram SI Jogarao and Naga Karthik, they have done very good work and వీళ్ళు పట్టుకోవడంలో చాలా వీళ్ళని ప్రశంసించడం అయితే జరుగుతుంది.